Breaking news, Andhra Pradesh ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తాకింది. పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలను నిర్మించాలనుకున్న ఏపీ ప్రభుత్వానికి ఇది నిజంగా పరాభవం అనే చెప్పవచ్చు. టెండర్ల కోసం ఎంత పిలిచినా ఇప్పటి వరకు ఎవరు రాలేదనే ఒక వార్త చక్కర్లు కొడతా ఉన్నది. కేవలం ఒక్క కాలేజీని నిర్మించడానికి మాత్రమే టెండర్లు వేసినట్టయితే తెలుస్తూ ఉన్నది. అది ఆదోనిలో పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీని నిర్మించడానికి ఆదోనిలో మాత్రమే టెండర్ వచ్చినట్టయితే తెలుస్తూ ఉన్నది. ఇది నిజంగా ప్రభుత్వానికి పరాభవం అనే చెప్పవచ్చు. మొత్తం 4 కాలేజీలకు టెండర్లు పిలిచి 2 సార్లు తేదీలను పొడిగించినప్పటికీ కేవలం ఆదోనిలో మెడికల్ కాలేజీని పీపీపీ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ విధానంలో నిర్మించడానికి మాత్రమే టెండర్ రావడంపై ఇప్పుడు సర్వత్రా చర్చ నడుస్తూ ఉన్నది. ఇక్కడ జగన్ వ్యూహం సక్సెస్ అయింది. జగన్ ఏదైతే పీపీపీ మెడికల్ కాలేజీలను నిర్మించొద్దు, కేవలం ప్రభుత్వమే మెడికల్ కాలేజీలను నిర్మించాలనే ఒక ఎజెండాతో జగన్ ముందడుగు వేశారు. జగన్ స్ట్రాటజీ, జగన్ వ్యూహం ఇక్కడ ఫలించింది అని చెప్పేసి వైసీపీ కార్యకర్తలు, వైసీపీ శ్రేణులు మొత్తం దీనికి సంబంధించి వాళ్ళైతే సంబరాలు చేసుకుంటా ఉన్నారు. జగన్ యొక్క పంతం నెగ్గింది, జగన్ మాటలకు భయపడే టెండర్లు వెనక్కిపోయాయని చెప్పేసి వైసీపీ అయితే సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఇది నిజంగా కూటమి ప్రభుత్వానికి ఒక పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పవచ్చు. మొత్తం మీద ఇటీవల జగన్ దీనికి సంబంధించిన పాదయాత్ర కూడా నిర్వహించారు. పీపీపీ మెడికల్ కాలేజీలను ఎలాగైనా అడ్డుకుంటాము, ఇదే ఎజెండాగా కోటి సంతకాలను సేకరించి గవర్నర్కు సమర్పిస్తాము అని చెప్పేసి ఆయన అయితే కంకణం కట్టుకొని, కాలుకు బలపం కట్టుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా ఆయన సైనికులతో తిరిగిపించి అక్కడ కోటి మంది సంతకాలను సేకరించి దాన్ని లోక్ భవన్లో గవర్నర్కి అయితే అందజేశారు. ఈ క్రమంలోనే ఆయన కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. పీపీపీ మెడికల్ కాలేజీల కోసం ఎవరైతే ప్రైవేటు వ్యక్తులు టెండర్లకు వస్తారో ఇక వారిని అంటే భవిష్యత్తులో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారిని అరెస్టులు చేస్తాము, జైలు పాలు చేస్తాము అన్నట్లు కూడా ఆయన బహిరంగంగా వ్యాఖ్యానించారు. ఆయన వ్యాఖ్యలతోటే పీపీపీ విధానానికి టెండర్లకు రావాల్సిన కంపెనీలు వెనక్కి తగ్గాయన్న ఒక చర్చ నడుస్తూ ఉన్నది. మొత్తం మీద 17 మెడికల్ కాలేజీలను వైఎస్ఆర్సీపీ హయాంలో ఉన్నప్పుడే కేంద్రంతో మాట్లాడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చారు. అందులో దాదాపు 7 వరకు, అంటే అందులో 5 పూర్తయ్యాయి అంటున్నారు, ఒక 2 సగం పూర్తయ్యాయి అంటున్నారు. ఇక మిగతావి మాత్రం అంటే మిగతా 10 పీపీపీ విధానంలోనే, ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ విధానంలోనే నిర్మిస్తామని చంద్రబాబు నాయుడు గారు అయితే దానికి టెండర్లను కూడా ఆహ్వానించారు. దానికి సంబంధించిన చర్చ ఇప్పుడు నడుస్తూ ఉన్నది. మొత్తం మీద పూర్తయినవి, సగం పూర్తయినవి చూసుకున్నట్టయితే విజయనగరంలోని Medical college Rajamahendravaram, Eluru, Machilipatnam, Nandyal, పాడేరులో ఇవి ఆల్రెడీ ప్రారంభమయ్యాయి, సగం వరకు నిర్మించారు. అయితే మిగతాయి ముఖ్యంగా పులివెందుల, మార్కాపురం, ఆదోని, మదనపల్లి, పెనుగొండ, పాలకొల్లు, అమలాపురం, నర్సీపట్నం, బాపట్ల, పార్వతీపురం ఈ 10 స్థానాల్లో, ఈ 10 ప్లేస్లలో మెడికల్ కాలేజీలు నిర్మించాల్సి ఉంది. దీనికి సంబంధించి మార్కాపురం, పులివెందుల, ఆదోని, మదనపల్లికి అయితే టెండర్లు పిలిచింది ప్రభుత్వం. కానీ అదోనిలో మాత్రమే మెడికల్ కాలేజీలు నిర్మించడానికి ఒక ప్రైవేటు వ్యక్తులు అయితే ముందుకొచ్చారు. దీనిపైన ఇప్పుడు సర్వత్రా చర్చ నడుస్తూ ఉన్నది. ఇది ఇలాగే కొనసాగితే అసలు మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్లో పూర్తవుతాయా, ఎప్పటికి పూర్తవుతాయా అన్న ఒక చర్చనైతే నడుస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ మెడికల్ కాలేజీల వివాదము ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత పెద్ద చర్చ నడుస్తుందో అందరికీ తెలిసిందే. దానిపైన వైసీపీ అయితే ఖచ్చితంగా పోరుబాటకు సిద్ధమైంది. దానిపైన ఎలాగైనా పోరాడతాం, ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో మెడికల్ కాలేజీలను పెట్టనీయం, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ శక్తుల చేతుల్లోకి వెళ్తే ఖచ్చితంగా సామాన్యులకి ఆరోగ్యం అనేది అత్యంత కాస్ట్లీ వ్యవహారంగా మారిపోతుంది. అలాగే సామాన్య అంటే మధ్యతరగతి పిల్లలకు వైద్య విద్య అనేది అందని ద్రాక్షలాగా మారిపోతుంది. ఇక కేవలం డబ్బున్న వారు మాత్రమే చదువుకునేందుకు అక్కడ ప్రభుత్వాలు వెసులుబాటు కల్పిస్తూ ఉన్నాయి. కేవలం డబ్బున్న వారికే మెడికల్ విద్య, మరి మధ్యతరగతి పేదలకు మెడికల్ విద్య అందదా అని చెప్పేసి జగన్ గారు దానిపైన తీవ్రంగా పోరాడుతూ ఉన్నారు. అంతేకాదు, ప్రైవేటు వ్యక్తుల చేతిలోకి మెడికల్ కాలేజీలు వెళ్తే ఇక ప్రజల ఆరోగ్యం మొత్తం వారి చేతుల్లో ఉంటుంది. వారు చెప్పిందే వేదం, వారు చేసిందే వేదంలాగా మారిపోతుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా ఎవరు ఆహ్వానించదగ్గ విషయం కాదు. కాబట్టి దీనిపైన పోరాడండి, పోరాడడానికి సిద్ధం కండి, నేను ముందు ఉంటా అని చెప్పేసి జగన్ గారు అయితే పోరుబాటకు సిద్ధమయ్యారు. దానిపైన ఆయన 50% సక్సెస్ సాధించారని కూడా చెప్పవచ్చు. చూడాలి మరి దీనిపైన ఈ మెడికల్ కాలేజీల టెండర్ల పైన కేవలం అదోనికి మాత్రమే టెండర్లు రావడం పైన టీడీపీ ప్రభుత్వం ఇటు కూటమి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, మరి ఈ విజయాన్ని వైసీపీ అధినేత జగన్ గారు ఏ విధంగా స్పందిస్తారు, మరి భవిష్యత్తులో పీపీపీ విధానంలోనే మెడికల్ కాలేజీని పూర్తి చేస్తారా, లేదంటే ఇప్పుడు జరుగుతున్న ఈ వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకొని పీపీపీ విధానాన్ని వెనక్కి తీసుకుంటారా అనే దానిపైన భవిష్యత్తులో తెలిసే అవకాశం ఉంది.